Nizamabad జిల్లాలో రెండవ రోజు తెలంగాణ jagruti Janam bata. Nizamabad రూరల్ నియోజకవర్గం మైపాల్ మండలం బైరాపూర్ గ్రామంలో పోడు భూముల బాధిత రైతు ప్రకాష్ కుటుంబాన్ని పరామర్శించిన jagruti అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. అటవీశాఖ అధికారులు బాధిత రైతు ప్రకాష్ పంటకు గడ్డి మందు కొట్టిన పొలాన్ని పరిశీలించిన కవిత, చేతికి వచ్చిన పంటను ధ్వంసం చేయడం సరికాదు, ప్రభుత్వం గిరిజన రైతులను ఇబ్బంది పెడుతుంది, ఇలాంటి చర్యలు సరికాదన్నారు. బాధ్యత రైతు ప్రకాష్ కుటుంబానికి పంట నష్టపరిహారాన్ని కలెక్టర్ వెంటనే చెల్లించాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫారెస్ట్ పౌడా భూములకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి అని కవిత డిమాండ్ చేశారు. మంచిప్ప రిజర్వాయర్ ముంపు తగ్గిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ముంపు గ్రామాల పోడు భూములకు ఎందుకు పట్టాలు ఇవ్వడం లేదు? అతి ఉత్సాహంతో ఫారెస్ట్ అధికారులు గిరిజన రైతులను వేధించడం తగదు. మంచి పరిసరవేర్ కింద ముంపు గ్రామాల గిరిజన వాసుల్ని ప్రభుత్వం అన్ని వసతులు కల్పించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే 10 గ్రామాల గిరిజన ప్రజలు ఆందోళన బాట పడతారని jagruti వారికి మద్దతుగా ఉంటుందని కవిత అన్నారు.
నువ్వు తీసేది ఫోటోనే అన్న?
నువ్వు వెనక. ఏ తమ్మి.
నా పోనీ.
మొత్తం ఎన్నేళ్ళ నుంచి చేసుకుంటున్నారు సాగు? 13 ఏళ్ళు, 30 ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
కొద్దిగా వెనక్కి తీసుకో.
జలేందర్ ముంగట మొత్తం ఈయన చెప్తాడు అక్క. ఈయన ఆత్మహత్య జర్రా 5 మినిట్ బ్రో.
ఇంకా జరుగుతుంది పైసా, ఇంకా జరుగుతుంది.
బ్రో, ఫోన్లో కొంచెం
అన్న కదా ఫోన్.
మొత్తం ఇక్కడ ఎన్ని పొలాలలో వేసిర్రు ఇట్లా? ఓన్లీ మన ఒక్కటే, మిగతా వాటిలలో కూడా చల్లిండ్రు?
దానికి ఆపేసి
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్రమంగా?
అయితే అక్క, ఈయన చేసిండు కదా.
మీ మీద పెట్టిరా?
అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు. ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాలి ఈయన టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు. ఇప్పుడు పాపం దీని సఫర్ అవుతుంది. ఇది ఒకసారి మీ దృష్టి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు. ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి చలనం లేదు. ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయనకు సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిరుగుతున్నాడు పాపం. ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు. ఏదో నా ఆర్థిక
ఇట్లా ఇట్లా ఎన్ని ఎకరాలు భూమి మీ చుట్టూలో వచ్చింది.
ఈ చుట్టూలా ఒక 1000 ఎకరాలు ఉంటాయి మేడం. 1000 ఎకరాలు మూడది ఒక్కటిది కాదు, 1000 ఎకరాల దాకా ఉంటాయి.
1000 ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలు. ఈ పాత లీడర్లు లేరా? ఈ మాకు రైతులకు మాత్రం గిట్లనే ఓతేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు. తర్వాత కండాలచ్చని మంచి గొప్పగానే మాట్లాడి తాగిచ్చి మరి రైతులు కానీ చెడగొడుతున్నారు అంతే. కానీ రైతుల కోసం ఇది బాగుపడితే మేము సుగా బాగుపడతాం. రైతులు బాగుపడితే మాకు సుగా ఒక న్యాయంతో మీకు సుగా చట్టంలో తీసుకొస్తే ఈ లీడర్ల మాట వినకుండా ఈ రైతులకు మంచి చేస్తే మేము సుగా మీ ఏమంటాను మేము సాగుతలకు మేము ఉంటాం.
Thank
వచ్చేసి ఏమన్నారంటే మీ గ్రామాలు ముంపుకు పోనీయకుండా ఆపుతారు అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఏ జూనియర్ లీడర్ పక్కకు జరిగి అన్ని రైతుకు మంచి చేసింది.
అయితే అదే గవర్నమెంట్ ఈ రోజు అధికారంలోకి వచ్చింది.
బ్రో ఒకసారి చేయలేవా బ్రో?
అయితే మా గిరిజనుల తరఫున మీ దగ్గరకు వచ్చిన ఒక రిక్వెస్ట్ ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది 15-20 సంవత్సరాల
ఒకసారి చేయి చేయి. అన్న నాకు
ఇంకోటి మేడం, RFR number కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ.
నుంచి
నంబర్ ఏది అది అది ఇంపార్టెంట్.
స్లోగా అన్ని వన్ బై వన్ ఇచ్చేసి
ఇదా
అదే జల్మా
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్రమంగా?
అయితే అక్క ఈయన చేసిండు కదా, అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు.
మీ మీద పెట్టిరా?
ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాలి ఈయన టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పిసి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు. ఇప్పుడు పాపం దీని సఫర్ అవుతుంది. ఇది ఒకసారి మీ దృష్టి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు.
అవును.
ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి చలనం లేదు. ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయన సిపి గారు కూడా మాట్లాడండి. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిరుగుతున్నాడు పాపం, ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు. ఏదో ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమి మీ చుట్టూలో వచ్చింది?
ఈ చుట్టూలా ఒక 1000 ఎకరాలు ఉంటాయి మేడం. 1000 ఎకరాలు మూడది ఒక్కటిది కాదు, 1000 ఎకరాల దాకా ఉంటాయి.
1000 ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలు. ఈ పాత లీడర్లు లేరా? ఈ మాకు రైతులకు మాత్రం గిట్లనే ఓతేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు. తర్వాత కండాలచ్చని మంచి గొప్పగానే మాట్లాడి తాగిచ్చి మరి రైతులు కానీ చెడగొడుతున్నారు అంతే. కానీ రైతుల కోసం ఇది బాగుపడితే మేము సుగా బాగుపడతాం. రైతులు బాగుపడితే మాకు సుగా ఒక న్యాయంతో మీకు సుగా చట్టంలో తీసుకొస్తే ఈ లీడర్ల మాట వినకుండా ఈ రైతులకు మంచి చేస్తే మేము సుగా మీ ఏమంటాను మేము సాగుతలకు మేము ఉంటాం.
Thank చేతికి వచ్చినటువంటి పంటను ఫారెస్ట్ వాళ్ళు నిండా నిలువున విషం చిమ్మి మరి పాడు చేస్తే తట్టుకోలేక అదే విషం తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసిండు తమ్ముడు. అందుకనే తమ్ముడికి ధైర్యం చెప్పడానికి, అట్లానే ఈ మొత్తం చుట్టుపక్కల కూడా మంచిప్ప అనేటటువంటి ప్రాజెక్టు నేను కట్టనీయను అని రేవంత్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిండ్రు. మరి రేవంత్ రెడ్డి గారిని, జిల్లా కలెక్టర్ గారిని, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు ప్రాజెక్టు కట్టనప్పుడు ఇక్కడ ఉండేటటువంటి రైతులందరికీ ఎందుకు పట్టాలు ఇస్తలేరు? 10 ఏళ్ళల్లో ప్రాజెక్టు కడతామనుకొని పట్టాలు ఇవ్వకుండా చాలా మందికి పెండింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రభుత్వం పాలసీ ప్రాజెక్టు కట్టనని తీసుకున్నప్పుడు ఎందుకు పట్టాలు ఇస్తలేరని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా తొందరగా పట్టాలు ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులు వచ్చి వేధింపులు ఆపాలి. ప్రాజెక్టు కడతలేమని చెప్తుంది ప్రభుత్వం. మీరు అత్యుత్సాహంతో వచ్చి అమాయకమైనటువంటి గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని నేను ఫారెస్ట్ అధికారులను డిమాండ్ చేస్తున్నా. వెంటనే మన ప్రకాష్ గారికి, రైతు గారికి నష్టపరిహారం కూడా కలెక్టర్ గారు ఇవ్వాలి. దానికోసం కూడా నేను డిమాండ్ చేస్తాను. వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.